నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ ఆర్టికల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. స్కిప్ స్కిప్ చేసి చూడకండి, మీకు వీలైనంతగా షేర్ కూడా చేయండి. ఏంటి అనుకుంటున్నారా? స్వతంత్ర భారతదేశంలో ప్రధానిని uttarpradesh నిర్దేశించింది. ప్రథమ ప్రధాని నెహ్రూ, ఆయన కుమార్తె ఇందిరా, ఆమె కుమారుడు రాజీవ్, కోడలు సోనియా, రాజీవ్ కుమారుడు రాహుల్, ఆయన సోదరి ప్రియాంక వాద్రా. వీరంతా uttarpradesh నుంచే loksabhaకు ప్రాతినిధ్యం వహించారు, ఇప్పటికీ వహిస్తున్నారు. నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరా, చౌదరి చరణ్ సింగ్, రాజీవ్ గాంధీ, విపి సింగ్, చంద్రశేఖర్ uttarpradesh నుంచి ప్రధాని పదవి చేపట్టిన వారే. ఇందులో లాల్ బహదూర్ శాస్త్రి మినహాయిస్తే మిగిలిన వారి హయాములలో ముస్లిం బుజ్జగింపు ఒక ప్రధాన అంశంగా కనిపిస్తోంది. uttarpradesh ముస్లిం జనాభా మొత్తం జనాభాలో దాదాపు 19%. ముస్లింలను అంటకాగితే తప్ప అధికారం అసాధ్యమన్న దృక్పథాన్ని అక్కడి bjp నేతలలో పాతుకుపోయినట్లే చేసిన వారు వీరే. ఎక్కడ బుజ్జగింపు రాజకీయాలు తీవ్రంగా ఉన్నాయో అక్కడే అయోధ్య ఉద్యమం బలపడింది. సాంస్కృతిక జాతీయవాదం రాజకీయ పరిస్థితుల్ని మలచింది. దేశంలో అతి పెద్ద బుజ్జగింపు రాజకీయాల కోటను రామబాణం తుత్తునీయులు చేసింది. ఆ రామబాణమే కాంగ్రెస్ను మరణశయ్య మీదికి చేర్చింది. హిందుత్వం, ఉత్తమ పాలన, శాంతి భద్రతల అవసరం ఇప్పుడు ప్రజలు గుర్తించి దానికి ప్రాధాన్యత ఇస్తున్న bjp వైపు చూస్తున్నారు. మొత్తంగా uttarpradeshలో రాజకీయ చిత్రం మారిపోయిందననే ఏకాభిప్రాయం వస్తోంది. కానీ ఈ మార్పు భారతీయ సమాజం నుంచి ముస్లింలను వేరు చేసే విధంగా ఉందని కొద్ది కాలం నుంచి వ్యాఖ్యానాలు వెలువడుతున్నాయి. ఇది కేవలం కుహానా మేధావులు, ఉదారవాదుల వాచలత. చాలా కీలక అంశాలు వెల్లడించేందుకు ఈ యూపీ పరిణామం ఒక్కటి చాలు. ముస్లింలు భారతీయ సమాజం నుంచి తమకు తాము దూరంగా జరుగుతున్నారనేది అసలు వాస్తవం. నేరపూరిత రాజకీయాలను నమ్ముకుంటూ పరిపాలనను, ప్రజాస్వామ్యాన్ని నిరోధించేందుకు ప్రయత్నిస్తున్నారు. మెజారిటీ ప్రజల మనోభావాలను గుర్తించడానికి ఇప్పటికీ తమకు ఇష్టం లేదన్న ధోరణిని ప్రదర్శిస్తున్నారు. ఈ ధోరణిని నిలబెడుతూ వస్తున్న ముస్లిం నాయకత్వం ఇప్పుడు మరుగున పడింది. కానీ ఇలాంటి దుస్థితి నుంచి బయటపడి కొత్త నాయకత్వం వెంట నడవాల్సిన తరుణంలో వారు నిర్మాణాత్మకంగా వ్యవహరించడం లేదు. అయోధ్య పరిణామాలు విశ్వ హిందూ పరిషత్తుకు అనుకూలంగా మారడానికి కాంగ్రెస్ తప్పిదాలే కారణమని 1990ల నుంచి ముస్లింలు నమ్మడం మొదలైంది. అలాంటి సమయంలో సామాజిక న్యాయం, సెక్యులరిజం పేరుతో ముస్లింలను తమ వైపు ఆకర్షించుకున్న నాయకుడు ములాయం సింగ్ యాదవ్. ముస్లింలు ప్లస్ యాదవుల కలయిక పేరుతో ములాయం బుజ్జగింపునకు కొత్త రూపు తెచ్చారు. ఈ ప్రయోగంతోనే రాష్ట్రంలో చిరకాలం అధికారంలో ఉన్నారు. ఈయన కుమారుడు అఖిలేష్ కూడా తండ్రి బాటలోనే నడిచి కొంతవరకు విజయం సాధించాడు. నిజానికి 1982 వరకు ఇదే uttarpradesh రాజకీయ చిత్రపటం.
కానీ అదే సమయంలో ఆరంభమైన అయోధ్య ఉద్యమం ఈ చిత్రపటం రూపురేఖలు మార్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రం విషయంలో ప్రతి పరిణామాన్ని నిర్దేశిస్తూ వచ్చిన ముస్లింలు రాజకీయ చిత్రపటంలో ప్రాధాన్యం కోల్పోయారు. bjp ఆపై ప్రస్తుత ముఖ్యమంత్రి yogiadityanath ముఖ్యమంత్రి అయిన తరువాత రాష్ట్ర రాజకీయాలకేదు దేశ రాజకీయాలకి ముస్లింలే కీలకమన్న అభిప్రాయం సంపూర్ణంగా పటాపంచలైపోయింది. ఇప్పుడంటే uttarpradeshలో ముస్లింలు ప్రాధాన్యం కోల్పోయి ఉండొచ్చు. అంతకు ముందు కేంద్ర రాష్ట్ర రాజకీయాలను ముస్లింలు విశేషంగా ప్రభావితం చేశారు. ఈ వెనుకడుగు స్వయంకృతాపరాధంలో భాగమే. ఇంకా ఇప్పటికీ వీడని విభజన దృష్టి, జిన్నా ఆలోచన ధోరణి, మధ్యయుగపు మతోన్మాద దృష్టి, ఆధిపత్య దృక్కోణం, హిందువుల పట్ల ప్రదర్శించే చిన్న చూపు కూడా దానికి దోహదపడినాయి. ఇవన్నీ ఆ వర్గాన్ని సామాజికంగా, రాజకీయంగా కొన్ని అడుగులు వెనక్కి వేసినట్లు చేశాయి. అయోధ్య విషయంలో వారు వేసిన తప్పటడుగు ఈ తప్పిదాలకు పరాకాష్ట. కుహానా సెక్యులరిస్టులు, కాంగ్రెస్ నకిలీ చరిత్రకారులు అంతా కలిసి ముస్లింల ఉనికిని ఈ క్రమంలో పలుచన చేశారు. రాష్ట్ర జనాభాలో 5% ముస్లింలు తమ ఉనికి గురించి తామే ప్రశ్నించుకునే స్థితిలో పడిపోయారు. దీనికి నిదర్శనమే శాసనసభలో వారి ప్రాతినిధ్యం. రాష్ట్ర జనాభాలో దాదాపు 19% ఉన్న ముస్లింలు శాసనసభలో 7.7% ఉన్నారని ఇటీవల ఒక ప్రముఖ మీడియా సంస్థ వెల్లడించింది. అంటే మొత్తం 403 స్థానాలలో వారి 31 స్థానాలు. సభలో ముస్లింలు దక్కించుకున్న అత్యధిక స్థానాలు 1947 నుంచి నేటి వరకు 69. అది 2012లో జరిగింది. అతి తక్కువ స్థానాలు 2017లో వచ్చాయి, అవి 17. yogiadityanath అధికారం చేపట్టిన 2017లో ముస్లింలు గెలిచిన స్థానాలు 24. ఆయన ఒక ముస్లిం అభ్యర్థి లేకున్నా అసెంబ్లీలో ఆధిక్యం సాధించి ముస్లింల ప్రాబల్యం అనేది ఒక భ్రమ అని తేల్చి చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేశారు. 2022లో 34 స్థానాలు వచ్చినా అవేవి ముస్లింలు స్వయంగా గెలుచుకుంటే వచ్చినవి కాదు అని నమ్మడం కష్టంగా చేశారు. వారిలో 31 మంది సమాజ్వాదీ పార్టీ నుంచి గెలిచిన వారు. వీరిలో మళ్ళీ అబ్బాస్ అన్సారీ ఎన్నిక చెల్లదని కోర్టు తీర్పు చెప్పడం, ఆ స్థానం కోల్పోవడం కూడా జరిగాయి. ఇక శాసన మండలిలో వారి ప్రాతినిధ్యం కూడా అంతంత మాత్రమే. 2019లో 6, 2014లో 5 ప్రవేశించారు. 2014లో ఎవ్వరూ ఎన్నిక కాలేదు. ప్రస్తుత loksabhaలో కూడా uttarpradesh నుంచి వెళ్ళిన వారు 5. ఇక్కడ 80 స్థానాలున్నాయి. ఈ 5గురిలో 4 సమాజ్వాదీ, ఒకరిని కాంగ్రెస్ పంపాయి. మారిన పరిస్థితుల్లో ముస్లిం యాదవ్ కలయిక ఇక ముందు కూడా అధికారం తెచ్చిపెట్టే వ్యూహం కాలేదని అఖిలేష్ యాదవ్ కాస్త ఆలస్యంగానే మొత్తానికి గుర్తించాడు. అందుకే PDA అంటే పిచాడా, దళిత్, అల్పసంఖ్యాకుల సమీకరణలను ఆశ్రయించారు. ఇందులో అల్పసంఖ్యాకులకు ఆఖరి స్థానమే కేటాయించారు. పైగా దళిత ఓట్ల మీద బీఎస్పీ ఆధిపత్యం సడలిపోవడం, హిందూ స్పృహతో ఓటు వేయడం అనే పరిణామాలు యూపీ రాజకీయాల్లో ప్రవేశించారు. మాయావతి కూడా ముస్లిం ఓటు కంటే ఓబీసీ కాంగ్రెస్ని ఆశ్రయించుకొని ఉన్న దళిత ఓబీసీ ఓట్ల వైపు మొగ్గు చూపారు. ఇందులో ఏది ఆమెకు ఉపకరించలేదు, ఏ వ్యూహము ఫలించలేదు. నామమాత్రపు రాజకీయ పక్షంగా మిగిలి ఉంది. మరొక కారణం, మైనారిటీల ఓట్లను దృష్టిలో ఉంచుకొని టికెట్లు ఇచ్చే విధానం కనుమరుగై గెలిచే అభ్యర్థి కుల సమీకరణాల మేరకు టికెట్లు కేటాయించే విధానం ప్రవేశించింది. ఇలాంటి విధానం వల్ల లాభం పొందిన వారే అజూమ్ ఖాన్, ముక్తార్ అన్సారీ, అతీక్ అహ్మద్. వీళ్లే చిరకాలంగా uttarpradesh రాజకీయాలలో ముస్లింలకు ప్రతినిధులు. మైనారిటీ గొంతు అంటే వీళ్ళే. కానీ ఇప్పుడు ఈ ముగ్గురిలో ఎవరూ సభలో లేరు. ఒకరు జైలుకు వెళ్ళి అక్కడే చనిపోయారు. ఇతడి ఎన్నిక చెల్లదని కోర్టు తీర్పు కూడా ఇచ్చింది. అతీక్ పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయాడు. ముగ్గురు కూడా ఆ మేరకు అత్యంత వివాదాస్పదులే. కానీ ముస్లింలలో పట్టు ఉన్నందున ఎస్పీ టికెట్లు ఇచ్చింది. అయితే ఇప్పుడు ముస్లింల వైపున కొంచెం క్రియాశీలకంగా ఉన్న నహీద్ హసన్ కైరానా నుంచి, ఇర్ఫాన్ సోలంకి కాన్పూర్ కేసులలో మునిగి పీకల్లోతు కష్టాల్లో ఉన్నారు. yogiadityanath 2017లో యూపీ రాజకీయాల్లోకి వచ్చారు. అంతకుముందు bjp నుంచి కళ్యాణ్ సింగ్, రాజ్నాథ్ సింగ్ తదితరులు పాలించిన యోగి కాలానికి గుణాత్మకమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. వర్గాలు బుజ్జగింపు రాజకీయాల స్థానంలో పాలనపై దృష్టి, అభివృద్ధి అనే అంశాలకు బలం చేకూరింది. దీనికి హిందుత్వ తాత్వికతను ఇచ్చింది. మొత్తం యూపీ రాజకీయమంతా వీటి మీదే ఉందని చెప్పడం ఇక్కడ ఉద్దేశం కాదు. ఇప్పటికీ సమాజ్వాదీ పార్టీ తన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంది. అది పూర్తి హిందూ వ్యతిరేక పార్టీ. పాలన పేరుతో మైనారిటీల గొంతు నొక్కడమే bjp ప్రభుత్వ ఉద్దేశమని విపక్షాలు ప్రచారం చేస్తున్నా ప్రజలు యోగినే అభిమానిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ప్రాధాన్యమిచ్చినా దాని ఫలితాలు కనిపిస్తున్న సమాజ్వాదీ నాయకులు మైనారిటీలను అణిచివేయడంగానే అభివర్ణిస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారని విశ్లేషకులు చెబుతున్నారు. హిందుత్వంను, అభివృద్ధిని, సమర్థ పాలనను సమల్ల పాలనలో నడుపుతూ యోగి నాయకత్వాన్ని ప్రజలు ఇప్పుడే విస్మరించడం కష్టమని కూడా వారు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం యూపీ రాజకీయాలను హిందుత్వం నిర్దేశిస్తుంది. ఈ అంశాన్ని దేశంలోని ఏ రాజకీయ పార్టీ విస్మరించినా వాస్తవికతకు దూరంగా ఉన్నట్టేనని విశ్లేషకులు చెబుతున్నారు. ఇంతకాలం ముస్లింలు అంటూ, ముస్లిం యాదవ్ కలయిక అంటూ పలికిన అఖిలేష్ ఇప్పుడు మైనారిటీ అన్న పదమే పలుకుతున్నారు. అయోధ్య ఉద్యమాన్ని బోనులో నిలపడానికి, ముస్లిం ఓట్లను కాపాడుకోవడానికి 1992 నుంచి 2010 వరకు bjp ఇతర పార్టీలు కాపాడుకుంటూ వచ్చిన సెక్యులరిజం ఇప్పుడు పటాపంచలైంది. కారణం, అది బుజ్జగింపు రాజకీయాల్లో భాగమే కానీ నిర్మాణాత్మకమైన ఉద్యమంగా ఏనాడు దేశంలో లేదు. ఆఖరికి నెహ్రూ కాలంలోనూ ఇదొక ఊహాజనితమైన ఆదర్శంగానే ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కూడా భావించాయని చెప్పడానికి అనేక ఆధారాలున్నాయి.
నిజానికి రాజకీయ పండితులను, విశ్లేషకులను కూడా ఇవాల్టి యూపీ రాజకీయ పరిస్థితి ఒకంత గందరగోళంలోకి నెట్టివేసినట్లు కనిపిస్తుంది. చట్టసభలలో ముస్లిం ప్రాతినిధ్యం ఉండడం అవసరమని వారు భావిస్తున్నారు. కానీ ముస్లింలకు టికెట్లు ఇచ్చి గెలిపించాల్సిన వీరు రాజకీయ పక్షాలను నేరుగా కోరలేదు. అలా కోరితే పరిణామాలు వేరుగా ఉంటాయి. ముస్లింలు బరిలో ఉంటే ఓటు వేయడానికి అన్ని వర్గాలు ముందుకు రాకపోవడం ఒక వాస్తవం. అలాంటి పరిస్థితిని సృష్టించుకున్న వారు ముస్లింలే. ఎందుకంటే ముస్లింలు ముస్లింలకే ఓటు వేస్తారు. ఉదాహరణకు సమాజ్వాద్ పార్టీ హిందువులకు సీటు ఇచ్చి బీఎస్పీ ముస్లింలకు సీటు ఇస్తే ముస్లింలు సమాజ్వాద్ బంధాన్ని తుంగలో తొక్కి ముస్లింలకు ఓటేస్తారు. కాంగ్రెస్ కూడా ఇదే పరిస్థితిని చూస్తుంది. దీనికి బీజేపీని చాలా కాలం తప్పు పట్టినా ఇప్పుడు వాస్తవాలను గుర్తించక తప్పడం లేదు. ఇవన్నీ ఉన్నా భిన్నత్వంలో ఏకత్వం కాదు కాదు, ఏకత్వంలో భిన్నత్వం సూత్రం బలహీనపడకుండా ఏదో ఒక దారిలో ముస్లింలను చట్టసభలోకి పంపాలని విశ్లేషకులు అభిప్రాయపడే స్థితికి యూపీ రాజకీయం చేరింది. చిత్రం ఏంటంటే ముస్లిం మతోన్మాదాన్ని నివారించే బాధ్యత ముస్లింల మీద కూడా ఉందని ఏనాడు ఒక్క మేధావి కూడా చెప్పలేదు. అలాగే మతమే చూడొద్దు, సంస్కృతి సిద్ధాంతం ఆధారంగానో అభ్యర్థి గుణగుణాలను బట్టో ఓటు వేయండి, మీ చుట్టూ మీరే బరిగీసుకోకండి అని ముస్లింలకు చెప్పే ఏ విశ్లేషకుడు కానరాడు, ఏ మేధావి పట్టించుకోడు. నిజానికి ఎస్పీ వంటి పార్టీ వైఖరి ఏనాటికి ముస్లింలకు మేలు చేసేది కాదు. 2024 ఎన్నికలలో ఈ పార్టీ అత్యంత వివాదాస్పదుడు, జైలులో ఉన్న ఎమ్మెల్యే అజీం ఖాన్ని ఎన్నికల ప్రచారంలో స్టార్ క్యాంపెయినింగ్గా నియమించుకుంది. ఇది బుజ్జగింపు ధోరణిలో వికృతికి పరాకాష్ట. అయినా ముస్లింల ఆధిక్యం ఉన్న అన్ని స్థానాలలోనూ సమాజ్వాద్ పార్టీ మట్టి కరిచింది. దేశం బుజ్జగింపు రాజకీయాలు గుర్తించి తీరువలసిన మరొక పరిణామం కూడా ఉంది. అది కుందర్కి అసెంబ్లీ ఫలితం. ఇది సంభాల్ loksabha పరిధిలోని ఇక్కడ ఎంపీ జయావుర్ రహమాన్ బార్క్. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో 60% ముస్లింలు. కానీ ఇక్కడ bjp అభ్యర్థి రామ్ వీర్ సింగ్ గెలిచారు. 76% ఓట్లు ఆయనకు వచ్చాయి. 3 దశాబ్దాల తర్వాత bjp గెలిచింది. ఇది బుజ్జగింపు రాజకీయ చరిత్ర నేర్వాల్సిన గుణపాఠం. ఇప్పుడు యూపీలో బీజేపీయేతర రాజకీయ శిబిరంలో నాయకత్వం లేదు. ప్రధానంగా ముస్లింలకి ఈ నోటుంది. ఈ స్థానాన్ని భర్తీ చేసేందుకు ప్రధానంగా ఇద్దరు పోటీ పడుతున్నట్లు కనిపిస్తుంది. అందులో ఒకరు ఎంఐఎం పార్టీ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ, రెండో వారు ఆజాద్ సమాజ్ పార్టీ నాయకుడు చంద్రశేఖర్ ఆజాద్. కానీ ఎస్పీ సాగించిన విచ్ఛిన్నకర ధోరణికి వీరిద్దరూ కొనసాగింపును మాత్రమే ఇవ్వగలరు. కాబట్టి ముస్లిం ప్రాతినిధ్యం పెరగడానికి మెరుగైన పురోగమన దృక్పథం కలిగిన మతోన్మాదం ప్రభావంలో లేని వారిని ఎంచుకోవాలి. అతీక్లను, అజామ్ ఖాన్లను తాజాగా వెలుగులోకి వచ్చిన జలాలుద్దీన్, అదే చహంగూర్ బాబా అంటే చాలామందికి తెలుస్తుంది. ముస్లింలు ఇకనైనా వదిలించుకుంటే మంచిది. యూపీ ముస్లింలలో వచ్చే మార్పు దేశానికి మంచి చేస్తుంది. అది అంతిమంగా ముస్లిం సమాజానికే మేలవుతుంది. కాగా రాష్ట్రంలో పరిస్థితులను మెరుగుపరిచే క్రమంలో యోగి తన పాలనలో ఉద్యోగస్వామ్యం తెస్తున్న వికృతులను గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చాలామంది చెప్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మేము చేస్తున్న వీడియోలకు మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే, బాగుంది కాదండి, మన ఛానల్లో వచ్చే ప్రతి కంటెంట్ బాగుంటుంది. దేశహితం, సమాజహితం, సనాతన ధర్మం కోసమే ఉంటుంది కాబట్టి వీలైనన్ని గ్రూపులో షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా మాలాంటి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.